నమస్తే, welcome to Rudra TV. అయిన వారిని, ఆత్మీయులను కోల్పోయినప్పుడు ఆ బాధ వర్ణనాతీతం. ముఖ్యంగా మనం అమితంగా ప్రేమించే వారి విషయంలో ఈ బాధ మరింత ఎక్కువగా ఉంటుంది. అనుభవించే వారికి తప్ప ఆ పెయిన్ ఎవ్వరికీ అర్థం కాదు. ఎన్ని పనుల్లో ఉన్నా వారి జ్ఞాపకాలు మాత్రం ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటాయి. ఒక్కోసారి ఒంటరిగా ఉన్న సమయంలో వారితో మాట్లాడుతుంటారు కొందరు. చనిపోయిన వారు ఎదురుగా ఉన్నట్లు ఊహించుకుంటారు. ఇలాంటి పరిస్థితుల్లో కొందరు మానసిక సమస్యలకు లోనవుతారు. అయితే ఇలాంటి వారి కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రూపంలో సంచలనాత్మక technology వచ్చింది. దీని సహాయంతో చనిపోయిన వారిని మనం తిరిగి చూడొచ్చు, కలుసుకోవచ్చు. ఎలా అంటారా? ఈ స్టోరీ చూస్తే మీకే అర్థమవుతుంది. జీవితానికి ఒక్కసారి జరిగే వేడుక పెళ్లి. పిల్లికి భిక్షం పెట్టని వాడు కూడా పెళ్లికి కోట్లు పెట్టి అంగరంగ వైభవంగా వివాహం చేసుకుంటాడు. కుటుంబ సభ్యులు, బంధువులు అందరూ కలిసి సంతోషంగా జరుపుకుంటారు. అయితే అలాంటి పెళ్లిలో మనకు దూరమైన దగ్గర వ్యక్తుల లోటు బాగా ఉంటుంది. తాత, తండ్రి, అమ్మ, అమ్మమ్మ, తమ్ముడు, చెల్లి ఇలా ఎవరో ఒకరు చనిపోయి ఉంటారు. పెళ్లిలో వారు లేని లోటు బాగా కనిపిస్తుంది. ఆ బాధను దూరం చేసి దగ్గర వాళ్లను పెళ్లిలో కళ్లకు కట్టినట్లు చూపించేందుకు technology వాడుతున్నారు. ప్రస్తుతం డిజిటల్ యుగంలో అసాధ్యాలను సుసాధ్యాలు చేస్తున్న ai technology తో చనిపోయిన వారిని సైతం వేడుకల్లో ప్రత్యక్షమయ్యేలా చేస్తున్నారు. మే నెలలో పెళ్లి ముహూర్తాలు చాలానే ఉన్నాయి. అయితే ఈ పెళ్లిల్లో ఓ కొత్త రకం ట్రెండ్ కనిపిస్తోంది. సోషల్ మీడియాలో ai జనరేటెడ్ వీడియోలు ఫుల్ వైరల్ అవుతున్నాయి. పెళ్లి లేదా ఏదైనా ఫంక్షన్స్ లో ai technology వాడి లేని వ్యక్తులను వీడియోలో క్రియేట్ చేస్తున్నారు. చనిపోయిన వ్యక్తుల ఫోటోలతో యానిమేటెడ్ వీడియోలు సృష్టిస్తున్నారు. Pre wedding shoot, function video షూటింగ్లలో వారు ఉన్నట్లే చిత్రీకరిస్తున్నారు. చనిపోయిన వాళ్ళు స్వయంగా స్వర్గం నుంచి వచ్చి వేడుకల్లో పాల్గొంటున్నట్లు వీడియో క్రియేట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ట్రెండ్ అందరినీ షాక్కి గురి చేస్తోంది. వచ్చిన బంధువులు ఈ వీడియోను చూసి ఆశ్చర్యపోతున్నారు. కుటుంబ సభ్యులు మాత్రం చనిపోయిన వారి జ్ఞాపకాలను తలుచుకొని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. అయితే technology ని వాడి లేని వాళ్లను ఉన్నట్లుగా చూపించి వీడియోగ్రాఫర్లు ఓ కొత్త ట్రెండ్ సృష్టిస్తున్నారు. ఈ తరహా ai వీడియోలకు ఇటీవల బాగా డిమాండ్ పెరిగింది. ఇలా వీడియోగ్రఫీ తీయించుకోవడానికి చాలా మంది ఆసక్తి చూపుతున్నారు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.